ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఘనుడు అయిన మా యేసుక్రీస్తు రాజా, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీ మహాకృపను బట్టి గత వారమంతా మమ్మల్ని మా కుటుంబాలు ఎంతగానో కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచి ఈ పునరుత్థాన దినమందు ప్రభువా నీ సన్నిధిలో మరి రావటానికి నాయన మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. రావాల్సిన బిడ్డలను త్వరగా తోడుకురండి, వచ్చిన వారందరినీ పేరు పేరున దీవించండి. జరగవలసిన ఆరాధన అంతట్లో మీరే ఉండండి ప్రభువా. పాటల విషయంలోనూ మరి వాక్యం విషయంలోను సాక్ష్యాల విషయంలోను ప్రార్థనల విషయంలోను ప్రభువా నాయన మరి నాయన అర్పణ విషయంలోను నాయన క్లుప్త సందేశం విషయంలోను వర్తమాన విషయంలో అన్ని విషయాల్లో కూడా మీరే తోడుగుండి మీ నామానికి మహిమకరంగా ఈ ఆరాధన జరగటానికి సహాయం చేయమని సాతాను క్రియలు లయపరచండి ప్రభు. స్తోత్రం నాయన. కరెంటు విషయంలో సౌండ్ సిస్టమ్ విషయంలోను ఎటువంటి తొందరలు జరగకుండా ఆటంకాలు అవరోధాలు రాకుండా మీకు ఆపుదలు దయచేయమని మీ నామానికి మహిమకరంగా ఈ ఆరాధన జరగటానికి సహాయం చేయమని మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో అడిగి ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నలము రక్షణ శృంగము సంతోషగణము రక్షణ శృంగము మహాశైలము శుద్ధుడా తోడై ఉన్నత స్థలములపై సంతోష
సంతోషగణము రక్షణ మహాశైలము
శృంగము నీవేనా సంతోషగణము
రక్షణ శృంగము మహాశైలము బలశూరుడా యేసయ్యా నా తోడై ఉన్నత స్థలములపై నడిపించుచున్నావు. బలశూరుడా యేసయ్యా నా తోడై
ఉన్నత స్థలములపై నడిపించుచున్నావు.
నీవే నా
సంతోషగానము
రక్షణ శృంగము మహాశైలము
నీవే నా
సంతోషగానము రక్షణ
శృంగము మహాశైలము.
త్యాగము ఎరుగని స్నేహమందు క్షేమము కరువై ఉండగా నిజ స్నేహితుడా.
ప్రాణము పెట్టి నీ ప్రేమతో నన్నాకర్షించినావు. త్యాగము ఎరుగని స్నేహమందు క్షేమము కరువై ఉండగా, నిజ స్నేహితుడా ప్రాణము పెట్టి నీ ప్రేమతో నన్నాకర్షించినావు. నిరంతరం నిలచును నాపై నీ కనికరం, శోధనలైన బాధలైనను ఎదురింతు నీ ప్రేమతో. నిరంతరం నిలచును నాపై నీ కనికరం, శోధనలైన బాధలైనను ఎదురింతు నీ ప్రేమతో. నీవే నా
సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. నీవే నా సంతోషగానము,
రక్షణ శృంగము, మహాశైలము.
కలిగిన దేశమందు
వేకువ వెలుగై నిలిచినావు, విడువక తోడై అభివృద్ధి పరచి ఐగుప్తులో సింహాసనమిచ్చినావు. వేదన కలిగిన దేశమందు వేకువ వెలుగై నిలిచినావు, విడువక తోడై అభివృద్ధి పరచి ఐగుప్తులో సింహాసనమిచ్చినావు. మారదు ఎన్నడూ నీవిచ్చిన దర్శనం, అనుదినం అనుక్షణం నీతో నా జీవితం. మారదు ఎన్నడూ నీవిచ్చిన దర్శనం, అనుదినం అనుక్షణం నీతో నా జీవితం. నీవే నా
సంతోషగానము,
రక్షణ శృంగము,
మహాశయము.
నీ రక్షణ శృంగము, మహాశైలము. హల్లెలూయా.
స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో. ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారిన, ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారిన, నీ సన్నిధిలో.
నీ సన్నిధిలో ఆనందించే భాగ్యమున్న చాలు. నిన్ను స్తుతించిన, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో.
నిన్ను పొగడిన చాలు
నా గుండె గుడిలో. స్తుతులకు పాత్రుడవు నీవేనయ్యా, స్తోత్రార్హుడవు నీవేనయ్యా. స్తుతులకు పాత్రుడవు నీవేనయ్యా, స్తోత్రార్హుడవు నీవేనయ్యా. నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో. నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో. ప్రేమ స్వరూపుడవు నీవేనయ్యా, స్తోత్రార్హుడవు నీవేనయ్యా. ప్రేమ స్వరూపుడవు నీవేనయ్యా, స్తోత్రార్హుడవు నీవేనయ్యా. నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా. చిన చాలు నా బ్రతుకు దినములో,
నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో.
నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో. ఆరాధ్య దైవము నీవేనయ్యా, ఆశ్చర్యకరుడవు నీవేనయ్యా. ఆరాధ్య దైవము నీవేనయ్యా, ఆశ్చర్యకరుడవు నీవేనయ్యా. నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో.
నా
ఆది సంభూతుడవు నీవేనయ్యా, ఆదరించు దేవుడవు నీవేనయ్యా. ఆది సంభూతుడవు నీవేనయ్యా, ఆదరించు దేవుడవు నీవేనయ్యా. నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో. ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారిన, ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారిన, నీ సన్నిధిలో, నీ సన్నిధిలో ఆనందించే భాగ్యమున్న చాలు. నిన్ను స్తుతించిన, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో.
నిన్ను స్తుతించిన చాలు
నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో.
హల్లెలూయా.
ఇలలో నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. నీ కదే నన్నే తాకగా, నా మదే నిన్నే చేరగా, నా గురే నీవై ఉండగా, నీదరే నే చేరాను తీరాలే దూరమాయే, కాలాలే మారిపోయే, ఎదురైన ఎన్నమావే, కన్నీటి కానుకాయే, నా గుండె లోతులోన నేనలగిపోతూ ఉన్నా, ఏ దారి కానరాక నీ కొరకు వేచియున్నా. ఎడబాటు లేని గమనాన నిన్ను చేరుకున్న సమయాన నన్ను ఆదరించే ఘన ప్రేమ, అపురూపమైన తొలి ప్రేమ, ఏకమై తోడుగా ఊపిరే నీవుగా, ఎవరు చేరుగా యేసయ్యా నీవేగా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది మరువను యేసయ్యా. నీ కదే నన్నే తాకగా, నా మదే నిన్నే చేరగా, నా గురే నీవై ఉండగా కోరుకుంది మరువను యేసయ్యా. హల్లెలూయా.